Hi hello good morning, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు ఇదిగోండి ఇక్కడైతే సాంబార్ పెట్టేసా. ఇక్కడైతే చింతపండు నానిపోతుంది. ఇక్కడ వచ్చేసి కందిపప్పు ఉడికిపోయింది, కుక్కర్లో పెట్టేశాను అన్నమాట. మా పాప లేచినట్టుంది. టైం ఏమో ఆరున్నర అయిపోయింది. మా పాప లేచేసింది. నేను ఐదున్నరకి లేచా. ఐదున్నరకి లేచి బయట ముగ్గులు వేసుకొని కడుక్కొని అయ్యేసరికి వారు అయ్యింది. పాపని స్కూల్కి పంపాలి, ఇవాళ స్కూల్ ఉందిలే, ఇవాళ పంపాలి. పద వెళ్దాం, పారంలో వెళ్దాం, పద ఎత్తుకుంటాలే పద. ఇదన్నమాట. ఇక ఏమితో అరగంట గంట పోయిద్ది వంట చేసి ఆ పిల్లల్ని లేపి స్నానం చేసి. ఇవాళ మా పిల్లలతో నాకు డే అంతా ఎలా గడిచిద్దో మీకైతే చూపిస్తాను. పెద్ద పిల్ల తొమ్మిదింటి వరకు గడిచిద్ది అనమాట. చిన్నపిల్ల రోజంతా చూపిస్తా. నేనైతే పప్పు మెదిపే చేసుకుంటున్నానండి. వేసేసుకోవాలి, పిల్ల అసలు వదలట్లా, కూలింగ్ పోయిద్ది అమ్మాయి. పద. ఈ పప్పు ఒకటి మెదిపే చేసుకొని పిల్లలు లేపితే పప్పు ఇవాళ తొందరగానే మెదిగింది. అన్నీ వేసినప్పుడే మెదగదు. గోంగూర పప్పు చేసిన రోజు అసలు మెదగనే మెదగల. కనిపిస్తుందో పప్పు అయితే అయిపోయింది. నేనైతే దీంట్లో పోసేసుకుంటాను. ఏందమ్మా ముక్కలైతే ఉడికిపోయినాయి. అయితే పోసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోద్దాం. ఇది కొంచెం ఉడకంగానే ఇక చింతపండు రసం అయితే పోసేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. ఇలా చేసి చూడండి. ఇలా అయితే మా అమ్మమ్మ నాకు ఒకసారి చేసి చూపించింది, అలా చేసి చూడు బాగుంటుందని. ముక్కలైతే ఉడికిపోయినాయి. చింతపండు రసం కూడా పోసేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే ట్రై చేస్తానన్నమాట.
అయితే అయిపోవచ్చేసింది. ఇక్కడైతే రైస్ కూడా అడిగిపోయింది. ఇందాక చూపిద్దామంటే మా పాప ఫోన్ తీసుకుందనమాట. అయితే ఇక తాలింపు పెట్టేసేసుకోవాలి. పోపు ఒకటి పెట్టేసేసుకొని పిల్లలకి పిల్లలు బయటికి వెళ్ళారండి. యాక్చువల్ ఏమైందంటే పక్కన పాప వచ్చి తీసుకెళ్ళింది అనమాట. విజయక్క వాళ్ళ అమ్మాయి బయటికి తీసుకెళ్ళింది. వాళ్ళ వెదర్ చాలా కూల్గా ఉంది. అయితే ముగ్గు వేసేసుకున్నాను. వాన పడుతున్నట్టుంది, చినుకులు పడుతున్నాయి, పడుతున్నాయి. వేసేసుకున్నాను. పిల్లలు అయితే బయటికి వెళ్ళారు. రాజీ వచ్చి బయటికి తీసుకెళ్ళింది. రాగానే ఫ్రెష్ అయితే చేయించేసేసి స్కూల్కి పంపాలి. ఏది ఎటు వస్తుంది? ఫైనల్లీ పప్పుచారు అయితే రెడీ అయిపోయినాయి అండి. తాలింపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. కరివేపాకు అంత వేసినా కనబడతల్లా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వంట పని అయితే అయిపోయింది. లేమ్మా, మా పెద్ద పాప నిద్ర లేచి బయటకు వెళ్ళిందని చెప్పాను కదండి, అదిగోండి వచ్చింది. ఇక లేచి బ్రష్ చేసి స్కూల్కి వెళ్ళాలా స్కూల్కి వెళ్ళాలా మమ్మీ అని అంటుంది. యూనిఫామ్ తీసుకుపోండి అంటే. ఆ అమ్మాయి బట్టలు పైన ఎందుకు పెట్టానంటే మా చిన్న పాప దాని అని చెప్పేసి గోల గోల చేసింది అనమాట. అందుకని చెప్పేసి తను తనైతే పైకి తీసుకునిద్దని చెప్పేసి ఇదైతే పైకి ఎక్కలేదుగా, అయినా సరే అల్మార్ ఎక్కి ట్రై చేసింది అనమాట. ఆ బట్టలన్నీ వాళ్ళ అక్క బట్టలన్నీ దాని అని చెప్పేసి ఏం తీసుకోను అంట.
ఇదేమున్నాయి?
అదిగోని చూసారా ఎంతసేపు దాని బట్టల మీదే చూపంతా.
అది నాదే.
అదంటే ఇచ్చేయమ్మా.
ఇదా? ఎందుకు?
ఆహా పైదంట.
ఇదా? ఇదా? ఏం కావాలి బాయ్?
ఏది ఇసిరేసింది అనుకుంటా, ఇసిరేసిన డ్రెస్ అనుకుంటా. ఆ బటర్ఫ్లై ఇదమ్మా, అది కూడా కదా.
నా బట్టల మీద వెళ్ళేంటి? నీ బట్టలు ఉన్నాయి కదా, ఇప్పుడు నావేసాడు అనుకో.
చూసారుగా ఈ పంచాయతీ ఇది కావదు. ఇది మా ఇంట్లో గోల ఇది అన్నమాట.
నీ ఏమన్నాయో నువ్వే తీసుకుని బట్టలు, ఆ బట్టలు తీసేసుకుని.
అయితే తీయైతే ఆగవుది. ఆ గ్రీన్ కలర్
ఇదా?
అదేనా? అదంటది.
అమ్మాయి నాది కాదు, మా పిల్ల ఏంటి?
అది కిందంతా కుట్లు ఊడిపోయింది, కుట్లు వేస్తా మిషన్ మీద. తీయి అంతలోకి ఏం కాదు, నేను వేయను వెళ్ళే టయానికి వేరే డ్రెస్ ఏదో ఒకటి వేస్తా. ఇప్పుడు నాన్న లెగిస్తే కొడతాడు.
ఎప్పుడు నువ్వు అంతే ఆ రోజులు చూస్తుంది ఏం కావాలా అని తీసుకోచా.
నేను ఆ గౌన్ వేయను ఇప్పుడు నీకు.
నువ్వు నా గావులు కావాలని అంటావు. ఆ గావులు మరి ఏముంది? ఎక్కడ తెచ్చి పెడతావా? పొట్టి లేవు మళ్ళీ బండ రసలు కావాలంటావు. మూటట్ట పెట్టరాత.
ఓందమ్మా ఎటు వచ్చేదా దా మా పాపాయ్ ఎట్రా నేను కొడతదా. ఎందుకన్నావే పిల్లని? పిల్ల పిల్లని ఎందుకన్నా కొట్టదు?
ఆ పిల్ల తప్పు చేసింది లేదా? నన్ను గర్ర పెట్టి కొట్టింది నిన్న. ఆడలేదా?
ఏమైంది? ఇద్దరు ఆడపిల్లలు పుడితే ఇలాగన్నమాట. ఇది ఆడపిల్ల ఎందుకు పుట్టిందో, మగోడికి పుడితే బాగుండేదిగా, నాకు ఈ గోల తప్పేదిగా. ఆడపిల్లగా పుట్టింది కాబట్టి గౌన్లు కాడ, తలకాయలు కాడ, జుట్టు కాడ కూడా గోలే, క్లిప్పులు కాడ, బ్రష్లు కాడ గోల అన్నమాట.
నా బ్యాగ్ కూడా కాలే. ఆ పిల్ల బ్యాగ్ కొన్నావుగా, స్కూల్ పంపించచ్చుగా. ఈ గోల్ తప్పితే
మా లక్కీ ఈ మధ్య పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది అనమాట. తోలు తీసేయాలి. మా పాపకి స్కూల్ టైం అవుతుంది కదండి, టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అయిందనమాట. జల్లేసేసరికి ఒక పావు గంట పట్టిద్దిగా. వంట అయితే వాళ్ళ తొందరగా అయిపోయింది.
నేనైతే కింద అయితే కూర్చోలేనండి. కింద కూర్చొని ఆ బాక్సులు చేసి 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 నడుము ఒకటి పెయిన్ అన్నమాట. కూర్చుంటే లేకపోతే మా బాక్సులు కాడైనా అంతే, బాగా కూర్చుంటే అసలు కాలు దింబది లేవలేను అనమాట. అందుకని మంచం మీద కూర్చొని చేస్తున్నా. నాకు ఎక్కువ ఇదే, నా దివాన్ కట్ కంటే ఇదే ఎక్కువ అలవాటు.
ఇప్పుడు అన్నం తింటారా, టిఫిన్ తిన్నారా అని అన్నాను. నిన్న
పైకెత్తు. ఓయ్ ఓయ్,
నేను లేరా మర్చిపోయా, ఆకులు మర్చిపోయా.
ఆకిడి వంకరకు వస్తుంది. రమ్మా. ఒక జడ కూడా వేసేసానండి. చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇలాగే వంకాయ పిల్లలు అనేసి జుట్టు బాగా పెరిగిద్ది, కదలకుండా చిరాగ్గా ఉంటుంది అని చెప్పేసి వంకాయ పిల్లకలు అంటారు అన్నమాట.
అమ్మా
బారు వంకాయ గుత్తి వంకాయలు ఉంటాయి కదా
అమ్మా
అలాగన్నమాట. కానీ వేస్తుంటే జుట్టు బాగా పెరుగుతుంది.
అమ్మా అప్పో
మా అమ్మాయి ఇంతకుముందు చిన్న జుట్టు కదా, ఇప్పుడైతే బాగా పెరిగింది.
అమ్మ రాదమ్మా పాపమ్మా
ఏదైనా మన పిల్లలకి చేస్తుంటే మన మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి కదండి. ఇక్కడ కనబడతలేదులే.
పాప లేవు అమ్మ ఒకసారి. అమ్మా
టవల్స్ తీయమ్మ, అయిపోయింది వస్తున్నా.
ఇందాక నుంచి వచ్చింది లేవన్నావుగా, లేవన్నావుగా.
సరిగా స్ట్రైట్గా నుంచో,
కూర్చోవా నుంచోవారా?
కూర్చో.
కూర్చో, నుంచో అన్నావని.
అసలు అష్ట వంకర్లు అష్ట వంకర్లు తిరిగిపోయింది వేస్తుంటే, అదేంటో కానీ. వీడప్పుడేమో కుదురుగా దిష్టి బొమ్మలాగా నుంచునిద్ది, జల్లేసేటప్పుడే ఇలా వస్తుంది అదేంటో. ఒకటేమో అటు ఒకటేమో ఇటు వస్తాయి అన్నమాట. మీ అమ్మ ఏంది అలా వేసిందని అంటారు స్కూల్కి వెళ్తే. వాళ్ళు సరిగా నుంచుంటేనే వేసేది.
ఇగా ఇగా
ఇవి అయితే మా అమ్మ మా అమ్మ వేసేటప్పుడు నాకు తెలిసేది కాదుగా, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వేస్తుంటే అలా చూశాను అన్నమాట. నా చిన్నప్పుడు లేండి, ఇప్పుడు కాదు. అలా చూసి నేను నేర్చుకున్నాను, ఇలా కుచ్చులు ఇలా పెట్టాలా, అప్పుడు ఫ్లవర్ లాగా వస్తుంది అని చెప్పేసి.
కుర్చీ అమ్మ కుర్చీలు ఎక్కడ కుర్చీలు ఎక్కడ పెట్టారు? మనం
పెడుతున్నాను కదా,
మంచిగా మనం కనిపించట్లా.
మొత్తం ఇటు అటు పట్టుకొని లాగితే ఫ్లవర్ లాగా బాగుంటుంది.
నా తలకాయ
మోగుద్దు అని చెప్పనా చెప్పనా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ఆడపిల్లవి అతిగా పోకూడదు అన్నమాట. ఎన్నిసార్లు చెప్పినా ఇంతే. బాటిల్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడైపో, తాగావుగా నువ్వే.
నేను తాగావా? నేను తాగావా? నువ్వే తాగింది.
జడలు అయితే కంప్లీట్ అయిపోయింది, ఒక టాస్క్ అయిపోయింది. ఇంకా రెడీ అయ్యే టాస్క్ ఒకటి ఉందన్నమాట, తినే టాస్క్ ఒకటి ఉందన్నమాట.
అమ్మా అమ్మా ఏమయ్యా
ఈ రెండు టాస్కుల్లో గెలిస్తే ఈ వ్లాగ్ కూడా అయిపోయినట్లే. అది నా పిల్లలతో నేను చేసే ఒక హాఫ్ డే పిల్లలకే సరిపోయింది అన్నమాట. మళ్ళీ ఈవినింగ్ వస్తారు, ఈవినింగు సరిపోయింది. మధ్యలో నేను చేసుకునే పని, ఇంకా నాకు రెస్టే ఉంటుంది చెప్పండి. టైం అయితే తొమ్మిది అయిపోయిందండి. పిల్లలు అయితే రెడీ అయ్యి వ్యాన్ దగ్గరికి వెళ్ళారనమాట. వ్యాన్ రాలేదు, లేక నేను కూడా వెళ్దాము, రోడ్డు చివరే కదా చూపిద్దామంటే గబగబ వెళ్ళిపోయారు. నేను కూడా రెడీ అయ్యి తీసుకొని వెళ్ళాలి. వ్యాన్ వచ్చేలోపు గబగబా అక్కడ కూర్చొని ఉండారు. నేను ఇప్పుడు వెళ్తాను, వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ కూర్చొని ఉంది వ్యాన్ కోసం వెయిటింగ్ అనమాట. ఇక్కడ నుంచి వ్యాన్ ఇటు వచ్చిద్ది, ఇక్కడ ఆగిద్ది అనమాట. ఇక్కడ నుంచి
అమ్మా
టైం ఉందా వెళ్ళాలా అని చూస్తున్నా. ఈ బుడత ఒకటి. మరి కూర్చుందామా వెళ్దామా?
బడతా
ఇంకా ఐదు నిమిషాలు ఉన్నట్టుంది, కూర్చుందామా?
ఇప్పుడు వచ్చినావు బుడతా.
పాప అయితే వెళ్ళిపోయిందండి ఇప్పుడే స్కూల్కి.
బాల
మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. రెండు అడుగులు వేస్తే మా ఇల్లే. ఇంటికి ఇటు మా వారు వెళ్ళిపోతున్నారు. మా వారిని కూడా పంపించేస్తే నేను బోర్డదే.
అమ్మా.
అరకేజీ కట్టలు ఒకటి ఇస్తావా?
ఇవ్వనా?
ఒకటి
ఒకటెందుకు, మూడు ఉన్నాయి ఇక తీసుకెళ్ళు.
ఎలా కుదిరిద్ది? ముందర రెండు కట్టలు రేపు తీసుకెళ్తాను. టైం అవుతుంది.
అంత పెద్దది ఎందుకు చేసుకుంటాం?
అంతే, అదేనదగా. అటు బాక్సులు ఉన్నాయా? బాక్సులు ఉన్నాయి అటు, తలుపు తీసేసా. పక్కకు ఉన్నట్టుంది, పక్కకుంది. సరే మా వారు కూడా వెళ్ళిపోయారు బాక్సులు తీసుకుని అయితే. ఇక అయితే నేను ఈ వీడియో ఎక్కడితో ఏం చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye.